హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఖజానా జ్యువెలర్స్లో మేము తీసుకున్న latest jewellery collection అయితే షేర్ చేస్తానండి. సో మా సిస్టర్ అయితే స్కీమ్ pay చేసి ఈ నెక్లెస్ అయితే తీసుకున్నారు. సో దీనికి వేస్టేజ్ అయితే 24% అయితే పడిందండి. స్కీమ్లో మనం జాయిన్ అవ్వడం వల్ల మనకి 18% వరకు ఎటువంటి వేస్టేజ్ అయితే ఉండదు. సో మిగిలిన 6% అయితే తను pay చేశారు. అండ్ స్టోన్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది, గోల్డ్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది. సో ఇది టోటల్ వచ్చేసరికి మనకి 36 గ్రామ్స్ అయితే ఉందండి. అలాగే దీంట్లో ఏంటంటే స్టోన్ కాస్ట్ 8,000 అయితే పడింది. సో రూబీస్, ఎమరాల్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మనకి 8,000 పడింది అనమాట. సో మనం స్కీమ్ pay చేసుకోవడం వల్ల ఏంటంటే ఎవ్రీ మంత్ మనం pay చేసేది బ్లాక్ అవుతుంది. ఆ గోల్డ్ అయినా తీసుకోవచ్చు, లేదు మనం తీసుకునేటప్పుడు గోల్డ్ రేట్ తగ్గితే మనం మనీ లెక్కనైనా కూడా తీసుకోవచ్చు అనమాట. సో దానివల్ల మనకి సేవ్ అవుతుంది. ప్రజెంట్ మనకి గోల్డ్ రేట్ బాగా పెరిగింది కాబట్టి సో మాకైతే కొంచెం సేవ్ అయిందండి. అండ్ ఇక్కడ ఏంటంటే డిజైన్ విషయానికి వస్తే మధ్యలో లక్ష్మీదేవి ఉంది, అటువైపు ఇటువైపు కూడా లక్ష్మీదేవి వచ్చి దాని పక్కన మనకి నర్తకి డాన్స్ వేస్తున్నట్లు ఉందన్నమాట. సో కిందంతా కూడా ఇలాగా పర్ల్ డిజైన్ అయితే వచ్చింది. చాలా యునిక్గా ఉందండి, వేసుకున్నా కూడా బాగా అనిపించింది. సో అందుకే ఈ డిజైన్ అయితే చూస్ చేసుకున్నారు. సో ఈరోజు గోల్డ్ రేట్ అయితే 5,815 రూపీస్ అయితే ఉందండి. మనము ఈరోజు గోల్డ్ రేట్ కాకుండా మనం స్కీమ్లో ఉన్నాం కాబట్టి ఎవ్రీ మంత్ది మనకి క్యాలిక్యులేట్ చేసి టోటల్ మనకి ఎంత వెయిట్ వచ్చిందో దాన్ని బట్టి మనం తీసుకుంటాం కాబట్టి సో ఈరోజు గోల్డ్ రేట్ ప్రకారం కాకుండా స్కీమ్ లెక్కన వెళ్ళింది. సో మీరు కూడా స్టార్ట్ చేయొచ్చు. 1000 రూపీస్ నుంచి కూడా స్కీమ్ అనేది జాయిన్ అవ్వచ్చండి. మీ బడ్జెట్ని బట్టి 1000, 2000 అలా ఎంతైనా మీరు pay చేసుకోవచ్చు. టోటల్గా 11 మంత్స్ అయితే స్కీమ్ ఉంటుంది. 11 మంత్స్ తర్వాత మీరు మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అప్ టు 18% వేస్టేజ్ ఉండదు.